ఒక సినిమా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసే విషయంలో ఫెయిల్ అయిందంటే ఇక ఆ సినిమా బాక్స్ ఆఫీస్ రన్ను కానీ తర్వాత వచ్చే డిజిటల్ రిలీజ్ ను ఆడియన్స్ పెద్దగా పట్టించుకోరు. కానీ లేటెస్ట్ గా ఆడియన్స్ ముందుకు pan India sensation rebel star Prabhas నటించిన లేటెస్ట్ సినిమా ది రాజా సాబ్ భారీ లెవెల్లో సంక్రాంతి కానుకగా రిలీజ్ అయి మొదటి రోజే డిజాస్టర్ రివ్యూలను సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రోల్స్ ను సొంతం చేసుకుంది. దాంతో ఓపెనింగ్స్ ఎలాగో అలా కుమ్మేసినా కూడా లాంగ్ రన్ లో ఏమాత్రం ఇంపాక్ట్ నైతే చూపించలేకపోయినా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎపిక్ డిజాస్టర్ రిజల్ట్ ను సొంతం చేసుకున్నా కూడా ఈ సినిమా డిజిటల్ రిలీజ్ అయినా ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు అనుకోగా సినిమా రీసెంట్ గా డిజిటల్ రిలీజ్ అయింది. డిస్నీ ప్లస్ హాట్ స్టార్ వాళ్ళు సినిమా డిజిటల్ రైట్స్ ను భారీ రేట్లు చెల్లించి దక్కించుకున్నారు. డిజ్నీ వాళ్ళు సినిమాను బాగానే ప్రమోట్ చేశారు. డిజిటల్ రిలీజ్ గురించి అన్ని చోట్ల ప్రమోషన్స్ జరపగా సినిమా గురించి సోషల్ మీడియా అంతటా స్ప్రెడ్ అయింది. Disney plus Hotstar heavy traffic తో ఏకంగా సర్వర్ కూడా క్రాష్ అయిపోయింది. దాంతో డిజ్నీ వాళ్ళు ఏకంగా సర్వర్స్ ను అప్గ్రేడ్ కూడా చేయగా ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యాక హెవీ ట్రాఫిక్ తో సర్వర్లు క్రాష్ అయ్యాయని సమాచారం. ఒక డిజాస్టర్ మూవీతో కూడా rebel star Prabhas servers crash చేసే రేంజ్ లో రచ్చ చేస్తున్నాడంటే తన స్టార్ పవర్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు డిజిటల్లో రాజాసాబ్ మూవీకి ఆడియన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.